ఇప్పటి వరకు మెగా హీరోలైన మెగాస్టార్ chiranjeevi గారు, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్లు సోషల్ మీడియా వేదికగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జనసేన మద్దతుకు ప్రకటించగా, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, సాయిధరమ్ తేజ్లు pithapuram వెళ్లి జనసేన తరపున పవన్ కళ్యాణ్ గెలుపుకు ప్రచారం చేశారు. చిరు వీడియోతో సరిపెట్టగా mega power star Ram Charan బాబాయ్ని గెలిపించమంటూ ట్వీట్ వేశాడు. అయితే ఇక్కడ మెగా హీరోల సపోర్ట్ పాటు అందరూ అల్లు హీరోల సపోర్ట్ కూడా ఉంటే బాగుంటుంది. అల్లు అరవింద్ కానీ అల్లు అర్జున్ కానీ జనసేనకు సపోర్ట్గా ట్వీట్ అయినా వేయొచ్చుగా, ఎందుకింతగా సైలెంట్ అయ్యారంటూ మాట్లాడుకున్న సమయంలో Allu Arjun social media handle నుంచి పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. అయితే ఇక్కడ మెగా హీరోల సపోర్ట్తో పాటు అందరూ ఆయన సపోర్ట్ కోరిన విషయం మనకందరికీ తెలిసిందే. గతంలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ విషయంలో చెప్పను బ్రదర్ అంటూ చేసిన కామెంట్స్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫైర్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పట్లో ఆ విషయం వైరల్ అయింది. మధ్యలో Allu fans versus Pawan fans అన్న రేంజ్లో గొడవలు కూడా జరిగాయి. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా డైరెక్ట్గానే పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తూ, నా హృదయపూర్వక శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు, మీ ఎన్నికల ప్రయాణంలో మీ జీవితాన్ని సేవకి అంకితం చేస్తూ మీరు ఎంచుకున్న మార్గం గురించి నేను ఎప్పుడూ గర్వపడుతున్నాను. కుటుంబ సభ్యునిగా నా ప్రేమ మరియు మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఆశించిందంతా సాధించినందుకు నా శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది.